హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వకుళమాత టెంపుల్ వచ్చాము. చూడండి ఎంత బాగుందో. ఇది tirupati టు చిత్తూరుకి వెళ్ళే హైవేలో ఉంది. హైవే నుంచి నీట్గా కనబడుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి. నేను ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళాను. చాలా ప్లెజెంట్గా అనిపించింది. అట్మాస్ఫియర్, టెంపుల్, ఆ వాతావరణం చాలా బాగుంది. ఇటువైపు తిరుమల కొండ, ఇటువైపు ఈ కొండ ఉంది. చూడండి ఎంత బాగుందో, చూసి ఎంజాయ్ చేయండి. లోపలికి మొబైల్ ఫోన్స్ అలో లేదు. ఇక బయట నుంచి చూపించాను చూడండి. ఇక లోపలికి వెళ్తే అక్కడ అర్చనలు అలాంటివి ఏమీ చెయ్యరు. ఇక బయట చూడండి ఎంత బాగుందో. ఫ్యామిలీతో ఇక్కడ వస్తే చాలా బాగుంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.